tenali Bose రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారికి విశేష కార్యక్రమాలు, చండీయాగాలు నిర్వహిస్తున్నట్లు అర్చకులు తెలిపారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం వాసవి అమ్మవారు శ్రీ ప్రత్యంగిరాదేవి రూపంలోనూ, శ్రీ రాజరాజేశ్వరి దేవి, శ్రీ భద్రకాళీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు. ఉదయం విశేష పూజలు, అర్చనలు, అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలియజేశారు. ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని, ఈ నేపథ్యంలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకోవాలని అర్చకులు తెలియజేశారు.
tenali పట్టణం బోసి రోడ్లో వేయించేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకొని విశేషమైనటువంటి అలంకారము వాసవి అమ్మవారు శ్రీ ప్రత్యంగిరాదేవిగాను, అలాగే రాజరాజేశ్వరి అమ్మవారు శ్రీ భద్రకాళీదేవిగాను దర్శనమిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క మహిషాసుర మర్దించిన మర్దిని ఆ యొక్క సంహారం చేసేటువంటి సైన్యాధీశ్వరాలుగా ఈ యొక్క ప్రత్యంగిరాదేవి ఆవిర్భావం జరిగింది. మరి విశేషమైనటువంటి అలంకారాలు కూడా ప్రతి ఒక్కరు కూడా దర్శించుకొని మరి అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి కృపా కటాక్ష వీక్షణాలను అందరూ కూడా పొందవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాము.